హాయ్ అండి, అందరికి నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా అప్డేట్ విషయానికి వస్తే అంటే hari hara veera mallu సినిమా trailer అయితే రిలీజ్ అయిపోయింది. సో ఈ సినిమా కోసం అయితే చాలా ఏండ్ల నుంచి అంటే అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అంటే దాదాపు ఈ సినిమా స్టార్ట్ అయ్యి దాదాపు 4 ఏండ్ల పైన అవుతుందన్నమాట. అప్పటి నుంచి సినిమా షూటింగ్ జరుపుకుంటూ ఉంది. కాకపోతే మధ్య మధ్యలో ఇబ్బందులు వచ్చి సినిమా షూటింగ్ ఆగిపోవడము అలా జరుగుతూ వస్తుందన్నమాట. అంటే ఫైనల్గా ఈ సినిమా షూటింగ్ అయితే ఫినిష్ చేశారు. ఫినిష్ అయిపోయి ఇంకా రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేశారనమాట. ఇంతకుముందు చాలాసార్లు చెప్పాలంటే ఒక 5-6 సార్లు అయితే రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారు. కాకపోతే అది రిలీజ్ అవ్వలేదు. అంటే దానికి కారణం ఏమో చాలా టెక్నికల్ ఇష్యూస్ కానీ ఇంకేదైనా వేరే వేరే విషయాలు అయితే ఉన్నాయి. కాకపోతే ఆ డేట్స్ను చూసి ఇంకా రిలీజ్ అవ్వలేదు కాబట్టి దాని ఆ సినిమా పైన ఇంకా చాలా డౌట్స్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఇంకా ఈ సినిమాకి ఏమైంది, యాక్చువల్గా సినిమా కంప్లీట్ అయిందా ఇంకా కాలేదా, ఇంకా ఏంది అనేది దాని మీద చాలా చర్చ జరిగింది. ఇంకా ఒక దశలో ఇది రిలీజ్ అవుతుందా కాదా అనే ఒక క్వశ్చన్ మార్క్ వచ్చిందనమాట. సో అలాంటి తరుణంలో ఇప్పుడు మేకర్స్ అయితే ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు. ఆ తర్వాత రిలీజ్ డేట్ కూడా జూలై 24 అని అనౌన్స్ చేశారనమాట. ఈ సినిమాని ఖచ్చితంగా జూలై 24 అయితే ఇప్పుడు రిలీజ్ అయిపోతుంది అనమాట. ఈ సినిమాని మొదలుపెట్టింది యాక్చువల్గా ఒక 4 years బ్యాకే. కాకపోతే ఇంకా సినిమా ఆల్మోస్ట్ ఆల్ ఫినిష్ అయిపోయి ఒక లాస్ట్లో ఒక 5-6 డేస్ అనమాట. సో హీరో క్యారెక్టర్ ఉంటుంది అనమాట. ఈ 5-6 రోజులు హీరో పాల్గొంటే అంటే షూటింగ్లో పాల్గొంటే పవన్ కళ్యాణ్ గారు, సో ఈ సినిమా షూటింగ్ అయిపోతుంది. అక్కడికి వచ్చి పెండింగ్ అయిపోయింది అనమాట ఈ సినిమా యాక్చువల్గా. సో ఇంకా పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చి ఇంకా డిప్యూటీ సీఎంగా అయ్యి ఇంకా ఆయనకు కొంచెం చాలా బిజీ అయిపోయారు అనమాట. సో అందుకని ఈ సినిమా షూటింగ్ ఆయన కొంచెం డిలే చేశారు. సో ఫైనల్గా ఇంకా బిజీ ఉన్నా అయినప్పటికీ ఈ సినిమా కోసం ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి ఇది సాగుతూ వస్తుంది కాబట్టి ఇంకా త్వరగా రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో ఆయనకు ఎంత బిజీ ఉన్నా కూడా సినిమాలో షూటింగ్లో అయితే పాల్గొన్నాడు. ఒక 5 రోజులు డేట్స్ ఉంటే ఆ 5 రోజులు షూట్ అయితే ఫినిష్ చేశారు. ఫినిష్ అయిన తర్వాత ఇంకా ఇది చెప్పాలంటే పాన్ ఇండియా మూవీ అంటే పవన్ కళ్యాణ్ సినిమాల్లో ఇది ఒక పాన్ ఇండియా మూవీ. ఇంతవరకు పవన్ కళ్యాణ్ సినిమా పాన్ ఇండియాగా ఏది తెరకెక్కలేదన్నమాట. కానీ ఇది భారీ బడ్జెట్, ఇది భారీ బడ్జెట్తో ఏఎం రత్నం గారు చాలా భారీ బడ్జెట్తో ఇది భారీగా పాన్ ఇండియా మూవీగా ఇది తెరకెక్కిస్తున్నారనమాట. సో ఈ సినిమాకి డైరెక్షన్ చేసింది వచ్చి క్రిష్ అనమాట. దాదాపు క్రిష్ అయితే ఈ సినిమాకు 60-70% సినిమా వరకు క్రిషే పనిచేశారు. క్రిష్ డైరెక్టర్గా పనిచేశారనమాట, డైరెక్టర్గా. సో కాకపోతే మళ్ళీ ఈ సినిమా బాగా డిలే కావడంతో ఇంకా ఆయన ఈ సినిమా నుంచి వదిలేసి వేరే ప్రాజెక్ట్కి వెళ్ళిపోయారనమాట. ఆయన వేరే ప్రాజెక్ట్కి వెళ్ళిపోవడంతో మళ్ళీ ఏఎం రత్నం ప్రొడ్యూసర్ అయితే ఎవరున్నారు ఏఎం రత్నము, అతని కొడుకు జ్యోతికృష్ణనే ఈ ప్రాజెక్ట్ అయితే టేకప్ చేశారనమాట. టేకప్ చేసి మొత్తానికి ఆయన ఈ సినిమాని కంప్లీట్ చేశారు. సో ఇంకా రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేశారు, జూలై 24. ఇంకా ట్రైలర్ కూడా రిలీజ్ అయిపోయింది. కాబట్టి ఇంక ఈ సినిమాని జూలై 24లో మనం థియేటర్లో అయితే ఎంజాయ్ చేయొచ్చు.
నెక్స్ట్ ఇంకో సినిమా OG అనమాట. పవన్ కళ్యాణ్ గారు నటించిన ఇంకొక ప్రెస్టీజియస్ మూవీ చెప్పాలంటే ఇది కూడా పాన్ ఇండియా మూవీ. ఈ సినిమాని టేకప్ చేస్తున్నది సుజిత్, డైరెక్టర్ సుజిత్ అనమాట. సుజిత్ అయితే ఇంతకుముందు ప్రభాస్తో సాహో అని ఒక సినిమా చేశారు. సాహో సినిమా అయితే చెప్పుకోదగ్గగా మన తెలుగు అయితే ఆడలేదు, కానీ బాలీవుడ్లో అది అద్భుతంగా ఆడింది అనమాట. బాగా హిట్ అయింది అనమాట ప్రభాస్ సినిమా. కాకపోతే తెలుగులో ఆడలేదు. కాకపోతే అది భారీ బడ్జెట్, సాహో కూడా భారీ బడ్జెట్తో ఒక విజువల్గా కూడా చాలా అద్భుతంగా తీశారు. అయినప్పటికీ మన తెలుగు ఆడియన్స్కి అది అంత పెద్దగా అయితే నచ్చలేదు. బాలీవుడ్లో అయితే హిట్ అయింది అది. సో అతను ఇప్పుడు OG అంటే పవన్ కళ్యాణ్ గారితో OG సినిమాని టేకప్ చేస్తున్నారు అనమాట. ఈ సినిమా కూడా దాదాపు సెప్టెంబర్ 25వ తేదీ, అంటే షూటింగ్ కంప్లీట్ అయిపోయింది, ఫినిష్ అయిపోయింది అనమాట. ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతుంది అనమాట. అంటే రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేశారు. అంటే సెప్టెంబర్ 25వ తేదీన ఈ సినిమా రిలీజ్ చేసాకి రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేశారు. కాకపోతే ఈ మధ్య కొన్ని రూమర్స్ అయితే వచ్చాయి సినిమా పైన. రూమర్స్ అంటే పుకార్లు అంతే. అయితే ఈ పుకార్లకు కారణము విశ్వంబర సినిమా అనమాట. విశ్వంబర అంటే ఈ విశ్వంబర కూడా సెప్టెంబర్లోనే రిలీజ్ కాబోతుంది అనమాట. సో కాబట్టి తన అన్నే సినిమాని సెప్టెంబర్లో రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారు కాబట్టి అందుకని తమ్ముడు అంటే పవన్ కళ్యాణ్ గారు కొంచెం తగ్గచ్చేమో అనే ఒక ఊహాగానాలతో ఈ సినిమా పైన కొన్ని పుకార్లు అయితే చేశారు. అంటే సెప్టెంబర్ 20వ తేదీ OG రావట్లేదు అట్లని. కాకపోతే మళ్ళీ మేకర్స్ అంటే ఈ సినిమాని నిర్మిస్తున్నది డివివి ప్రొడక్షన్ అనమాట. డివివి దానయ్య గారు. డివివి దానయ్య గారు ఇంకా కల్పించుకొని ఈ సినిమా పైన ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారనమాట. సో OG cinema ఎటువంటి పరిస్థితుల్లోనూ పోస్ట్ పోన్ అయ్యే ప్రసక్తే లేదు. సినిమా షూటింగ్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా పోస్ట్ పోన్ ప్రొడక్షన్లు జరుగుతున్నాయి. కాబట్టి ఈ సినిమా సెప్టెంబర్ 25వ తేదీ ఖచ్చితంగా థియేటర్లో రిలీజ్ కాబోతుంది అని అయితే ఆయన అయితే అనౌన్స్ చేశారనమాట. సో కాబట్టి ఈ సినిమా పైన లైన్ క్లియర్ అయిపోయింది అనమాట. ఇంకా ఖచ్చితంగా సెప్టెంబర్ 25వ తేదీ OG cinema కూడా రిలీజ్ అయిపోతుంది. ఇది కూడా భారీ పాన్ ఇండియా మూవీ, భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్న భారీ పాన్ ఇండియా మూవీ అనమాట. ఈ సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్ అయితే ఎస్ఎస్ తమన్ అనమాట. ఎస్ఎస్ తమన్ ఈ సినిమాకి అయితే మ్యూజిక్ చేస్తున్నారు. కాబట్టి ఈ సినిమా రిలీజ్ డేట్ కూడా కన్ఫామ్ అనమాట. సో ఇంకొక విషయానికి వస్తే మన బాలీవుడ్ హీరోయిన్ దీపికా పదుకొనే గురించి ఈరోజు ఒక పెద్ద న్యూస్ వచ్చిందనమాట. సో ఇది చెప్పుకోవాలంటే మన ఇండియన్ సినిమా చరిత్రలో సినిమా అంటే ఇంతవరకు ఇలాంటి ఫీట్ ఎవరు సాధించలేదన్నమాట. అలాంటి మొట్టమొదటిసారిగా బాలీవుడ్ హీరోయిన్ దీపికా పదుకొనే సాధించిందనమాట. అదే హాలీవుడ్ అనమాట. హాలీవుడ్లో ఈమె ఒక సినిమా XXX అనే ఒక సినిమా కూడా చేసింది. సో ఆ సినిమాతో హాలీవుడ్లో కూడా ఈమెకు బాగా ఫేమస్ ఉందన్నమాట. అంటే మన ఫస్ట్ ఈమె ఎంట్రీనే ఓం శాంతి ఓం అనే షారూఖ్ ఖాన్ సినిమా ఉంటుంది. ఆ సినిమాతో ఈమె ఎంట్రీ వచ్చిందనమాట. సినిమా కెరీర్ అప్పటి నుంచి స్టార్ట్ అయింది. స్టార్ట్ అయితే బాలీవుడ్లో మళ్ళీ చాలా చాలా సినిమాలు చేశారు. ఒక మంచి చూడ్డానికి కూడా అంటే ఈమె హీరోయిన్గా అంటే ఒక అందమైన హీరోయిన్. మళ్ళీ తర్వాత గ్లామర్ షోస్ అలాంటివి చాలా చేశారు. చాలా చేసి మన ఇండియాతో పాటు హాలీవుడ్లో కూడా మంచి నేమ్ ఫేమ్ ఉన్న హీరోయిన్ దీపికా పదుకొనే అనమాట. హాలీవుడ్లో కూడా సినిమా చేసి ఆ XXX అని ఒక సినిమా చేయడంతో అక్కడ కూడా మంచి ఫేమ్ ఉంది దీపికా పదుకొనేకి.
సో ఇప్పుడు హాలీవుడ్ వాక్ ఆఫ్ ఫేమ్ అనే ఒక అవార్డుని అయితే ప్రకటించారనమాట. ఈ అవార్డుని అంటే మన ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద స్టార్ హీరోలు అంటే షారుఖ్ ఖాన్ కావచ్చు, సల్మాన్ ఖాన్ కావచ్చు, ఇంకెవరు ఇంతవరకు మన సినిమా చరిత్రలో ఇలాంటి ఫీట్ని అంటే ఇలాంటి హాలీవుడ్ వాక్ ఆఫ్ ఫేమ్ అనే ఒక హాలీవుడ్ అవార్డుకు ఇంతవరకు ఎవరు ఎంపిక కాలేదన్నమాట. సో మొట్టమొదటిసారిగా దీపికా పదుకొనే మాత్రమే ఈ అవార్డుకు సెలెక్ట్ అయిందనమాట. సో ఈ అవార్డు అయితే ఇప్పుడు అనౌన్స్ చేశారు. ఈ ప్రధానోత్సవం అంటే ప్రధానోత్సవం ఈ అవార్డుకు 2026 నెక్స్ట్ ఇయర్ అనమాట. నెక్స్ట్ ఇయర్లో ఈ అవార్డుని ప్రజెంట్ చేస్తారనమాట. సో మన ఇండియా తరపున మొట్టమొదటిసారిగా ఒక ఆమె అంటే హీరోయిన్గా దీపికా పదుకొనే సెలెక్ట్ కావడము ఇది మన ఇండియా సినిమా చరిత్రకే ఒక గర్వకారణం అనమాట. సో ఇది దీపికా పదుకొనే అంటే ఈమె రణబీర్ సింగ్ అతను అంటే మ్యారేజ్ ఆయన విషయం కూడా తెలిసిందే. సో అయినా కూడా ఇంకా ఈ మధ్యనే పాప బాబు పుట్టారు. పుట్టిన తర్వాత కూడా ఆమె మళ్ళీ సినిమాల్లో చేస్తూనే ఇంకా తన గ్లామర్తో కానీ తన నటనతో కానీ అద్భుతమైన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుందన్నమాట. సో అలాంటి ఆమె ఇంకా హాలీవుడ్లో నుంచి నాకు అవార్డు తీసుకురావడం అంటే ఇది మన ఇండియన్ సినిమా చరిత్రకే ఒక గర్వకారణం. సో ఇది ఇంకా ఇంకో విషయానికి వస్తే అఖండ 2 సినిమాలో బాలీవుడ్లో నుంచి ఒక యాక్ట్రెస్ అంటే అది మనందరికి తెలిసిందే. ఆమె ఎవరంటే సల్మాన్ ఖాన్ నటించిన భజరంగి భాయిజాన్ అని ఒక సినిమా ఉంటుంది. అది అప్పట్లో చాలా సెన్సేషన్ అనమాట, సూపర్ డూపర్ హిట్ అయిన సినిమా భజరంగి భాయిజాన్ అనమాట. ఆ సినిమాలో ఒక అమ్మాయి ఉంటుంది, ఒక చైల్డ్ ఆర్టిస్ట్ అనమాట. ఈ సినిమా మొత్తము ఆ అమ్మాయి పైన నడుస్తుంది అనమాట. యాక్చువల్గా అమ్మాయి పాకిస్తాన్ అమ్మాయి, పాకిస్తాన్ నుంచి మన ఇండియాకి ఎట్లా తప్పి వచ్చేస్తుంది. మళ్ళీ ఇండియా నుంచి పాకిస్తాన్కి ఎలా తీసుకెళ్ళాలి అంటే హీరో సల్మాన్ ఖాన్ ఈ అమ్మాయిని మళ్ళీ వాళ్ళ ఇంటికి ఎలా చేర్చాలి అనే దానిపైన మొత్తం కథ అంతా ఆ విషయం పైన నడుస్తుంది అనమాట. సో అలా జరిగిన సినిమా ఇది బజరంగి భాయిజాన్ అనమాట. ఆ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన అమ్మాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈ బజరంగి భాయిజాన్ అనే హిందీ సినిమాకు కథను అందించింది మన తెలుగు రైటర్ అనమాట. ఎవరో కాదు, మన రాజమౌళి గారి నాన్నగారు విజయేంద్ర వర్మ గారు ఈ బజరంగి భాయిజాన్ సినిమాకి కథ అయితే ఈయన అందించారనమాట. సో ఈయన కథ అందించడము ఇంకా సల్మాన్ ఖాన్ గారు చేయడము అది అద్భుతంగా అంటే అద్భుతమైన విజయం సాధించింది, బ్లాక్ బస్టర్ అనమాట. సో ఆ సినిమాలో నటించిన ఆ చైల్డ్ క్యారెక్టర్ అఖండ సినిమాలో ఎంటర్ అవుతుంది అనమాట. ఆమె కూడా ఈ తెలుగులో ఎంటర్ అవడం ఇది ఫస్ట్ సినిమా అనమాట. ఫస్ట్ తెలుగు సినిమా అఖండ అనమాట. అఖండ సినిమాతో ఆమెకు స్క్రీన్ ప్రజెన్స్ మన తెలుగు దొరకబోతుంది అనమాట. ఇంకో సినిమా న్యూస్ వచ్చి నయనతార అనమాట. నయనతార అంటే మన తమిళమే కాదు, ఆమె సౌత్ ఇండియాలోని ఒక సూపర్ స్టార్ అనమాట. ఆమెకు లేడీ సూపర్ స్టార్ అనే బిరుదు కూడా ఒక ట్యాగ్ లైన్ ఇచ్చారనమాట. ఆమె అంటే ఈ మధ్య ఒక అంటే అది ఎప్పుడు జరిగిన ఇంటర్వ్యూ ఈ మధ్య బాగా ఫుల్గా వైరల్ అవుతుంది అనమాట. ఆ విషయం ఏంటంటే ఆమె ఇప్పుడు సూర్య తమిళ్లో సూర్య సూపర్ స్టార్ సూర్య నటించిన గజనీ మూవీ అప్పట్లో ఎంత సెన్సేషన్ క్రియేట్ అయిందో అది అందరికీ తెలిసిన విషయం అనమాట.
సో ఆ సినిమాలో నయనతార ఒక మెడికల్ స్టూడెంట్గా నటించిందనమాట. సో నటిస్తే ఇంకా నటించింది ఆమె ఆ సినిమా పైన ఈరోజు అంటే ఈ మధ్య కాలంలో బాగా స్పందించిందనమాట. ఎందుకంటే ఆ సినిమాలో నయనతారకు అంటే ఒక ఇప్పుడైతే గ్లామరస్ రోల్ చేసుకుంటూ ఒక అందంగా ఇప్పుడు అద్భుతంగా అంటే సినిమా కెరియర్ బాగా డెవలప్ అయింది. ఒక స్టార్ హీరోయిన్గా అంటే మన సౌత్ ఇండియాలోనే ఒక చెప్పుకోదగ్గ హీరోయిన్గా ఎదిగిందనమాట. కాకపోతే అప్పట్లో ఆమెకు అంత ఫేమ్ లేదు. కాకపోతే అప్పుడు జస్ట్ అప్కమింగ్ అనమాట. సో ఆమెకు ఆ సినిమాలో చూపించిన విధానం పైన ఈమె ఇప్పుడు స్పందిస్తుందనమాట. ఎందుకంటే అప్పుడు చాలా అసహ్యంగా చూపించారంట ఆమెకు. ఒక మెడికల్ స్టూడెంట్గా ఆమె గ్లామర్స్ కానీ, ఆమె అందాన్ని కానీ, ఆమె క్యారెక్టర్ని కానీ చాలా తగ్గించి చాలా అసహ్యంగా చూపించారు నన్ను అని ఈ మధ్య ఒక వైరల్ న్యూస్ వచ్చిందనమాట. చెప్పాలంటే నన్నైతే బాగా వాడుకున్నారు, ఇదొక నాకు గుణపాఠము. అంటే అప్పట్లో ఆమె ఉన్న రేంజ్ని బట్టి ఆమెను ఆ స్క్రీన్ ప్రజెన్స్ కూడా అలానే ఉందన్నమాట. కాకపోతే ఇప్పుడు రేంజ్ పెరిగింది ఆమెకు. ఆమె రేంజ్ పెరిగింది కాబట్టి ఇప్పుడు అది ఎప్పుడో జరిగిన న్యూస్ని ఇప్పుడు మళ్ళీ ఒక గుర్తు చేస్తుందన్నమాట. సో సినిమాలలో ఇట్లా నన్ను ఇట్లా వాడుకున్నారు అనే విధంగా మాట్లాడుకొచ్చింది అనమాట. సో ఇది ఇవాళ సినిమా విశేషాలు. మీకు మా వీడియోలు కానీ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. నమస్తే.